omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ నువ్వు ఊహించని శుభవార్త నిన్ను చేరుతుంది, వెంటనే విను బిడ్డా, ఆనందంతో పొంగిపోతావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నీ కోసం ఒక అద్భుతమైన శుభవార్త రాబోతుంది. 2 నిమిషాలు మౌనంగా వినుబిడ్డా, తప్పక ఆనందిస్తావు. ప్రతి ఒక్కరి జీవితాల్లో కొన్ని వ్యతిరేకమైన సంఘటనలు జరుగుతాయి. వాటిని నువ్వు తప్పకుండా ఎదుర్కొనే తీరాలి. మరి అవి ఎలా ఉంటాయి తండ్రి అని అడుగుతున్నావు కదా, చెబుతాను విను. కొందరికి ఆర్థిక సమస్యలు, కొందరికి అనారోగ్య సమస్యలు, ఇంకొంతమందికి బంధువులతో స్నేహితులతో తన బంధంతో ఎడబాటు రావచ్చు. మరికొంతమందికి వారి పిల్లల వలన ప్రశాంతత లేకపోవడం. ఇలా ఒక్కొక్కరి జీవితాల్లో ఏదో ఒక వ్యతిరేకమైన సంఘటనలు వస్తూనే ఉంటాయి. అది సహజమేనమ్మా. ఏదో ఒక సమస్యతో మనిషి అనుభవించాల్సిన సమయం ఒకటి ఉంటుంది. అది ఎప్పుడైనా ఏ సమయంలోనైనా నీ దగ్గరకు రావచ్చు. అలా రాగానే చాలామంది మానసిక ప్రశాంతతను కోల్పోతారు. అలాంటి సమయాల్లోనే నువ్వు ధైర్యంగా నిలబడాలి. ఎందుకో తెలుసా? ఇప్పుడు నీ దగ్గర ఉన్న సమస్యలు శాశ్వతంగా నీ దగ్గరే ఉండవు కదా. అతి త్వరలోనే అవి నిన్ను వదిలి వెళ్ళిపోతాయి. ధైర్యంగా ఉండు బిడ్డా, నీ కోరికలన్నీ నేను తీరుస్తాను. ఇంకా నీ కష్ట సమయంలో నువ్వు ఎలా ఉండాలో చెప్పే బాధ్యత కూడా నాదే. ఎందుకంటే నేను నీ తండ్రిని కదా. నీ తండ్రి స్థానంలో నేనున్నప్పుడు నీకు మంచి దారే చూపించాలి. అది నా బాధ్యత. నువ్వు కోరుకున్నవన్నీ నీ దగ్గరకు వచ్చేలా చేస్తాను. నీకు వద్దు అని అనుకున్నవి నీ నుంచి దూరమయ్యేలా చేస్తాను. కానీ ఆ సమయం వచ్చే వరకు ధైర్యంగా నువ్వు నిలబడాలమ్మా. అలా కాకుండా కృంగిపోయి నీ సమస్యను పెద్దది చేసుకోవద్దు బిడ్డా. నువ్వు కోరుకున్నవి పొందే సమయం వచ్చేంత వరకు నువ్వు ఎంత ధైర్యంగా ఉంటావో అంతకి 10 రెట్లు నీకు ఆనందాన్ని ఇస్తాను. ఇప్పుడు నీకున్న పరిస్థితులు నేను చెప్పినట్టే ఉన్నాయి కదా, బాధపడకు. ఇవి మనుషులకు జరగడం సాధారణమే. నీకున్న పరిస్థితి అతి త్వరలోనే నీ నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. వెంటనే నువ్వు ఊహించని శుభవార్త నీకు చేరుతుందమ్మా. నమ్మకంతో ఉండు బిడ్డా. దేనినైనా ధైర్యంగా ఎదుర్కొని నిలబడు. నీ వ్యతిరేకమైన ఆలోచనలను పక్కన పెట్టు. వాటి వల్ల నీకు ఎలాంటి ప్రయోజనము ఉండదు. కాబట్టి మంచిగా ఆలోచించు, మంచినే తలస్తూ ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ కష్టకాలంలో ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించమ్మా. అది కొంచెం కష్టమే, కానీ ప్రయత్నించు, నీకు మంచి ఫలితం దొరుకుతుంది.
నువ్వు కొంచెం ఓర్పు సహనంతో ఉంటే నీ జీవితం నీకు ఎన్నో విషయాలు నేర్పుతుంది. ఓర్పుతో ఉన్నవారు ఎన్నడూ ఓడిపోరమ్మా. సహనంతో ఉన్నవారికి సాధ్యం కానిది ఏదీ ఉండదు. ఈ రెండు ఉన్నవారు జీవితంలో ఎన్నడూ ఓడిపోరు. అందుకే తల్లి, నీకు పదే పదే చెబుతున్నాను, ఓర్పుగా సహనంతో ఉండు అని. నువ్వు నిరాశగా ఉంటే ఓటమి ఎదురవుతుంది. నీ ఓటమిని చూసి కన్నీరు పెట్టకు. ఇలా చేయడం వల్ల నీ ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. దేనినైనా ధైర్యంగా ఎదుర్కొని పోరాడమ్మా. ఇక నువ్వు ఊహించని ఒక శుభవార్త నీకు అందిస్తాను. ఆ రోజు అతి త్వరలోనే రానుంది. ఆ శుభవార్త వినగానే ఆనందంతో ఎగిరి గంతేస్తావు బిడ్డా. నీ సాయి మాటలు అర్థమయ్యాయి కదా. నీ అనవసరమైన ఆలోచనలను బయట విసిరిపడేయ్. నీకు నేనున్నాను, ధైర్యంగా ఉండు తల్లి. నీ కోసం నేను పంపే శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉండు. నీ ఆశలను నేను ఎన్నడూ వమ్ము చేయనమ్మా. అన్నీ నేను చెప్పినట్టే చేస్తాను. ధైర్యంగా ఉండు బిడ్డా. నీ తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.